కాలం చూస్తూ చూస్తుంటేనే అయిపోతుంది, టైము తెలియకుండానే అయిపోతుంది. సరే, మనం పోయిన డిసెంబర్లో ఓడిపోయినాం. డిసెంబర్ 3 నాడు ఫలితం వచ్చింది, మనం ఓడిపోయినాం. కొద్ది స్వల్ప తేడాతో ఓడిపోయినాం. పెద్ద మనకేదో శరాఘాతం లాగా పెద్ద తలగకూడని దెబ్బేదో మనకేం తలగలే. ఒకసారి దేశ రాజకీయం చూస్తే ఈరోజు 10 ఏళ్లకు మించి ఈ దేశంలో ఒక పార్టీ తిరిగి మళ్ళీ రావడం మూడోసారి కూడా అంటే కొంత కష్టతరమైన పనిగానే ఇవాళ రేపు కనబడతా ఉన్నది. అట్లాంటిది మనం 2014లో 63 సీట్లతో అధికారంలోకి వచ్చినాం. 18లో ఇంకొక 25 సీట్లు పెంచుకొని 88 సీట్లతో అధికారంలోకి వచ్చినాం. 2023లో కూడా నిజంగా చెప్పాలి అంటే మనకు జరిగిన ఓటమి పెద్ద ఓటమి కాదు. 39 సీట్లలో గెలిచినాం మనం. 119లో 39 అంటే మూడో వంతు, 119లో 39. ఒక 14 సీట్లు జర్రలో పోయినాయి. 1100 ఓట్లతో జుక్కలు పోయింది, 1300 ఓట్లతో దేవరకద్ర పోయింది, అట్లా 3000 ఓట్లతో బోధన్ పోయింది, 3000 ఓట్లతో కాగజ్ నగర్ పోయింది, 3000 ఓట్లతోనే ఆదిలాబాద్ పోయింది. అట్లా 5000 6000 లోపల పోయినాయి 14 సీట్లు ఉన్నాయి. అందులో మనం దబ్బన సగం గెలిచినా ఇలా కథ వేరే ఉంటుండే. ఇక దాని గురించి ఇప్పుడు అనుకోని లాభం లేదు, ఒలికిపోయిన పాల్గని అయిపోయింది. అయ్యో ఏమో జరిగిపోయిందని మనల్ని కొంతమంది బాధపడ్డారు, కొంతమంది బేజారైనరు, కొంతమంది ఆగమైనరు, కొంతమంది కాటగలిసిండ్రు. ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. పార్లమెంట్ ఎలక్షన్ ఎందుకో ఈసారి మొత్తం మీరు ఒక్కసారి ఆలోచిస్తే జాగ్రత్తగా దేశవ్యాప్తంగా ఒకటే ట్రెండ్ ఉన్నది, కిందికెళ్ళి మీద దాకా. ఏం జరిగింది పార్లమెంట్లో? మోడీ ఇష్టం ఉంటే ఎన్డీఏకి, మోడీ ఇష్టం లేకపోతే ఇంకో కూటమికి అన్నట్టు రెండు కూటమిల మధ్యలోనే నడిచింది. మధ్యలో ఏ కూటమిలో లేని వాళ్ళను ఏ పార్టీని కూడా దేశ ప్రజలు ఆదరించలేదు. ఉదాహరణకు మీరు చూస్తే పైన కాశ్మీర్ నుంచి కింద కన్యాకుమారి వరకు అదే ట్రెండ్ ఉన్నది. ఎట్లా అంటారా, పంజాబ్లో అకాలీదళ్ అనే పార్టీ ఉంటుంది. ఆ పార్టీ రెండు కూటమిలో లేకుండే, అటు ఎన్డీఏలో లేదు, ఇటు ఇండియాలో లేదు, వాళ్ళకి సీట్లు రాలే. పక్కకొస్తే ఒరిస్సా, అక్కడ కూడా బిజు జనతాదళ్ వాళ్ళు కూడా రెండు కూటమిలో లేకుండే, ఒక సీటు ఒకటే వచ్చినట్టుంది, అది కూడా ఒకటి వచ్చిందో రాలేదు, అది కూడా 5 సార్లు ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు, వాళ్ళకు కూడా రాలేదు. ఉత్తరప్రదేశ్లో మాయావతి గారి పార్టీ, పెద్ద పార్టీ బీఎస్పీ, వాళ్ళకు కూడా ఒక్క సీటు రాలే, వాళ్ళు కూడా రెండు కూటమిలు ఎక్కడ లేకుండే. ఇంకోది కిందికి వస్తే మనకు కూడా రాలే. కింద జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు కూటమిలు లేకుండే, కాకపోతే ఆయనకి ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ కూడా కలిసి రావడంతోనే ఆయనకు ఒక 4 సీట్లు వచ్చినాయి పార్లమెంటు, అసెంబ్లీ మన 11 వచ్చినాయి. ఇంకొద్ది కిందికి పోతే ఇంకా గమ్మత్తు, కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంది, ఆడ సిపిఎం గవర్నమెంటే ఉంది, ఎల్డిఎఫ్ అంటారు దాన్ని, లెఫ్ట్ డెమోక్రాటిక్ ఫ్రంట్. ఎక్కడైతే కేరళలో వాళ్ళ గవర్నమెంట్ ఉందో, ఎక్కడైతే కేరళలో సిపిఎం పార్టీ నాయకత్వం వహిస్తుందో ఆ గవర్నమెంట్కు, ఆ కేరళలోనేమో వాళ్ళ కూటమిలో లేరు, ఇండియా కూటమిలో చేరలే వాళ్ళు. చేరకపోతే అసలు కేరళలో వాళ్ళకి సీటే రాలేదు, 20 సీట్లలో ఒక సీటు కూడా రాలేదు. కానీ పక్కకు తమిళనాడు ఉంటుంది, తమిళనాడులో సిపిఎం పార్టీ ఏమో ఇండియా కూటమిలో చేరింది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్ణయం తీసుకున్నారు. కేరళ సిపిఎం చేరలే, తమిళనాడు సిపిఎం చేరింది. కేరళలో సీటు రాలేదు ఎక్కడైతే అధికారంలో ఉన్నారో. కానీ తమిళనాడులో చూస్తే 2 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి సిపిఎం కూటమిలో చేరినాక. ఏం జరిగిందంటే దేశంలో నిట్ట నిలువున దేశం చీలింది. 294 ఒక దిక్కు, 239 ఒక దిక్కు వచ్చినాయి. మధ్యలో ఏ కూటమిలో లేని వాళ్ళు కేవలం 18 సీట్లే వచ్చినాయి. కాబట్టి మనం ఏదో పెద్ద బాధపడిపోయి ఏదో మనకేదో పెద్ద దెబ్బ తగిలింది అని బాధపడవలసిన అవసరం కానీ భయపడవలసిన అవసరం కానీ ఎంత మాత్రం లేదు. ఎందుకంటే ప్రజలు ఏదైతే కొంతమంది కాంగ్రెస్ చెప్పిన అడ్డగోలు హామీలు నమ్మి మోసపోయినారు. అంటే మీరు గన్పూర్ వాళ్ళు మోసపోలేదు, కానీ గన్పూర్ వాళ్ళకి వేరే మోసం జరిగింది. గన్పూర్ వాళ్ళు మోసపోయారు, మేము కూడా మోసపోయాం, అది కూడా చెప్తున్నాను ఇప్పుడే. కానీ ప్రజలు వరంగల్ జిల్లాలో జనగామ, గన్పూర్ కాకుండా మిగతా నియోజకవర్గాలు ఏవైతున్నాయో అక్కడ కాంగ్రెస్ అడ్డగోలు హామీలు నమ్మినారు. ఇది ఇస్తారట, అది ఇస్తారట, అట్లనట ఇట్లనట, రేవంత్ రెడ్డి దబుక్కునమై తెచ్చుకోమంటుండు, ఏది 2 లక్షల రూపాయలు తెచ్చుకోమన్నాడు, ఏకకాలంలో మాఫీ చేస్తాడు, ఒక్కటే రోజు రాగానే సంతకం పెడతా అన్నాడు. ముసలోళ్ళకు కేసీఆర్ 2000 ఇస్తే 4000 ఇస్తా అంటుండు. ఇంట్లో ఒక్క ముసలోనికే ఇస్తుండు కేసీఆర్, ఆయన ముసలవ్వకి ఇస్తారట, ముసలయ్యకి ఇస్తారట, ఇద్దరికి ఇస్తారట. దబ్బన ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారట. ఇక చెప్పుడుగా నోరుకి హద్దు లేదు, వాళ్ళ నోరుకి మొక్కాలి. ఎటు పడతటు 420 హామీలు ఇచ్చిండ్రు. ఒకటి కాదు, రెండు కాదు. బీసీ డిక్లరేషన్ అన్నారు. బీసీలకు 42% స్థానిక సంస్థలలో మేము అవకాశాలు కల్పిస్తామన్నారు. 1,00,000 కోట్ల బడ్జెట్ ఇస్తాం బీసీలకు అన్నారు. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెడతామన్నారు. ఇక వాళ్ళ నోటికి మొక్కలు అదే చెప్తున్నా నేను. 420 హామీలు. ఎస్సీ డిక్లరేషన్ వేరు, ఎస్టీ డిక్లరేషన్ వేరు, బీసీ డిక్లరేషన్ వేరు, మహిళా డిక్లరేషన్ వేరు, యూత్ డిక్లరేషన్ వేరు, విద్యార్థి డిక్లరేషన్ వేరు. ఇవన్నీ ఓను మీదకెళ్ళి 6 గ్యారంటీలు అని చెప్పి ఆగమాగం చేసి మొత్తానికి అడ్డగోలు కథలు చెప్పి కొంతమందిని, ఎక్కువ మందిని కూడా కాదు, కొంతమంది.